రామకృష్ణుల్లో పని చేసే రాముని మాత్రమే చూసినావు, రెండో వైపు చక్రం తిప్పే కృష్ణుని మాత్రం చూడలేదు గోవిందు నువ్వు.
ఏన్నా అంత మాట అంటే?
వాడేం తిక్కోడు కాదు, 10 ఏళ్ళు నితావు చేసినాడు. పండగకి నామె ఏమన్నా అడిగినాడా? 10 ఏళ్ళ నుంచి జీతం ఏమన్నా పెంచమని చెప్పినాడా చెప్పు?
లేదన్నా, 10 ఏళ్లలో ఎప్పుడు అడగలేదు.
వాడు నీకన్నా నాకన్నా తెలియమంతుడు. 10 ఏళ్ళలో నువ్వు ఎప్పుడు తీసేస్తావో అని ఊహించుకొని జీతం కూడా పెంచమని అడగలేదు తెలుసా? నీ దగ్గర 10 ఏళ్ళు పని చేసినాడు కదా, నువ్వు ఇచ్చే జీతం వచ్చేసి ఆయన సీటీలు వేసుకొని ఆ సీటీల నుంచి వచ్చే లాభం వచ్చేసి ఫిక్స్డ్ చేసేసినాడు. ఆయనకి ఏం కావాలా? నువ్వు పెట్టుకుంటే ఎంత, పెట్టుకోకపోతే ఎంత, నెల నెల బ్యాంక్ నుండి వడ్డీ తింటున్నాడు. నువ్వే నష్టపోయినది గోవిందు.
అవునా అన్నా, నువ్వు చెప్పేది నిజమా?
తన్నేవాడుంటే తలదన్నేవాడు ఉంటాడు. ఊరిని తక్కువ అంచనా వేయద్దు. ఇద్దో నీ స్వీట్ నువ్వే తిని సంతోషంగా ఉండు గోవిందు. పట్టు గోవింద.
వాడు పనిలో పెట్టుకున్నంత పెట్టుకోపోతే అంత నాకేమి, నాకు బ్యాంక్ నుంచి నెల నెల వడ్డీ వస్తుంది. ఇంకా నాకన్నా సంతోషపడే ఉంటాడు.